Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబడేటువంటి టాపిక్ ఏంటంటే ఇండియన్ పాలిటీలోని కొన్ని Current affairs అనేది డిస్కస్ చేద్దామండి. అంటే రీసెంట్గా వచ్చినటువంటి పాలిటీ కరెంట్ అఫైర్స్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. అయితే ప్రతిరోజు కూడా మనం పాలిటీ రిలేటెడ్ కానీ, ఎకానమీ కానీ, లేదా science and technology related current affairs discuss చేస్తున్నామండి. మీకు కంప్లీట్ పాలిటీ థియరీ కంటెంట్ కావాలనుకుంటే మొత్తం ఓవరాల్గా central government, state government, fundamental rights, directive principles ప్రతి టాపిక్ కావాలనుకుంటే, అలాగే హిస్టరీ కూడా కావాలని అనుకుంటే మన balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లో మీకు balu IQ app అందుబాటులో ఉంటుంది. హిస్టరీ పాలిటీ అయితే 299, పాలిటీ ఎకానమీ కావాలంటే 299, అలాగే హిస్టరీ పాలిటీ ఎకానమీ కావాలంటే 399, నాలుగు సబ్జెక్టులు కావాలంటే 499కి మీకు ఒక ఆఫర్ అనేది మీకు అందుబాటులో ఉందన్నమాట. డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, ఆ లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. ఎవరైనా సరే గ్రూప్ 2 మెయిన్స్కి ప్రిపేర్ అవుతుంటే వాళ్ళకి కూడా పేపర్ 1 అనేది అందుబాటులో ఉందండి 349 రూపీస్తోనే. మరి ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ప్రభుత్వానికి సంబంధించి నకిలీ లేదా బూటకపు సమాచార వ్యాప్తిని అడ్డుకట్ట వేసేందుకు ఫ్యాక్ట్ చెక్ యూనిట్ అనేది ఎవరి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దానిపై సుప్రీంకోర్టు స్టే విధించింది. ఇటీవల ఒక ఫ్యాక్ట్ చెక్ యూనిట్ అనేది ఏర్పాటు చేస్తామంటూ ఒక గెజెట్ నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగిందండి సెంట్రల్ గవర్నమెంట్. అలాగే మనకు వచ్చేసి IT చట్టంకి సవరించి అనమాట ఇవ్వడం జరిగిందనమాట. అయితే దానికి సంబంధించి ఫ్యాక్ట్ చెక్ యూనిట్కి సంబంధించి దీన్ని కొంతకాలం పాటు నిలిపివేయాలి. సో ఎందుకంటే ప్రభుత్వానికి సంబంధించినటువంటి న్యూస్ అనేది బయటకు వస్తుంది. అట్ the same time ఏంటంటే నకిలీ వార్తలు రాస్తున్నారు, ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్నారు, ప్రాపర్ ఎవిడెన్సెస్ లేకుండా అంటూ ఫ్యాక్ట్ చెక్ యూనిట్ని స్టార్ట్ చేస్తే దానికి సంబంధించి అనమాట కోర్టులో కేసు వేయడం జరిగిందనమాట. మరి ఈ ఫ్యాక్ట్ చెక్ యూనిట్ అనేది ఇప్పట్లో ఏర్పాటు చేయకండి, కొంతకాలం పాటు వెయిట్ చేయండి అని చెప్తూ సుప్రీంకోర్టు అనమాట స్టే ఇచ్చిందండి. మరి ఈ ఫ్యాక్ట్ చెక్ యూనిట్ అనేది ఎవరి ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారనేది క్వశ్చన్. ఆప్షన్స్ చూద్దామండి. PIB, NIA, NHRC and CVC అండి. ఆన్సర్ వచ్చేసి PIB అండి. PIB అంటే అర్థం ఏంటంటే ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో అనమాట. Press information bureau. మిగతా ఒకసారి చెక్ చేస్తే NIA అంటే నేషనల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ, NHRC అంటే నేషనల్ హ్యూమన్ ఓకేనండి రైట్స్ కమిషన్ అనమాట. అలాగే CVC అంటే మనకి సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ అనమాట. PIB అండి. ఇక్కడ ఒకసారి చూద్దామండి. ప్రభుత్వానికి సంబంధించి నకిలీ లేదా బూటకపు సమాచార వ్యాప్తిని అడ్డుకునేందుకు ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ఆధ్వర్యంలో అంటే PIB ఆధ్వర్యంలో ఫ్యాక్ట్ చెక్ యూనిట్ ఏర్పాటు కోసం సమాచార సాంకేతికత నిబంధనలు అంటే 2021లో ఉన్నటువంటి IT rules ఏవైతే ఉన్నాయో వాటిని చేంజ్ చేస్తూ ఒక నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది సెంట్రల్ గవర్నమెంట్. అయితే ఎప్పుడు ఇచ్చింది? మార్చి 20న ఇచ్చిందనమాట. అంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి కొన్ని విషయాల మీద సరైన అవగాహన లేకుండా విమర్శలు అనేవి చేస్తున్నారు. సో కాబట్టి అవి నిజమా కాదా నిర్ధారించాల్సినటువంటి అవసరం ఉంది, తెలుసుకున్న తర్వాత మాత్రం ఇవ్వాలి, అనవసరమైనటువంటి ఆరోపణలకు సంబంధించిన న్యూస్లు ఇవ్వకూడదు అంటూ ఇవ్వడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఓకే, ఇటువంటి వాటి అంటే ఇలాంటి చట్టం తీసుకురావడం వల్ల భావ ప్రకటన స్వేచ్ఛ ఏదైతే ఆర్టికల్ నెంబర్ 19 ఉంటుందో ఆ భావ ప్రకటన స్వేచ్ఛకు భంగం కలుగుతుందని చెప్పి దీన్ని బాంబే హైకోర్టులో ఫస్ట్ సవాల్ చేశారండి. బాంబే హైకోర్టు ఏం చెప్పిందంటే మేమేం చేయలేము, ఓకే ఫ్యాక్ట్ చెక్ యూనిట్కి సంబంధించి మేమైతే స్టే ఇవ్వలేమని చెప్పేస్తే వెంటనే సుప్రీంకోర్టులో కేసు వేశారనమాట. యాక్చువల్లీ ఇక్కడ చూడండి, అనే అంశం నిర్ధారణ అయ్యేదాకా ఏర్పాటు నిలిపివేయడం ఉత్తమం అని చెప్పేసి చెప్పారండి. అయితే ఇక్కడ ఫస్ట్ ఏంటండి అంటే ఎవరెవరు వేశారంటే మనకి ఇక్కడ ఎడిటర్స్ గిల్డ్ ఆఫ్ ఇండియా వీళ్ళు వేశారనమాట. ఎడిటర్స్ గిల్డ్ ఆఫ్ ఇండియాతో పాటు స్టాండప్ కమెడియన్ అయినటువంటి కునాల్ కామ్రా గారు అనమాట. వీళ్ళిద్దరు కూడా బాంబే హైకోర్టులో సవాల్ చేశారండి. అయితే బాంబే హైకోర్టు ఏం చెప్పిందంటే స్టే ఇవ్వడానికి నిరాకరించింది, ఇది మాకు సంబంధం లేదని చెప్పేసి. వెంటనే ఏం చేశారంటే వీళ్ళు మళ్ళీ సుప్రీంకోర్టులో వేశారనమాట. సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ఓకే ఎవరండి అంటే మనకి జస్టిస్ డివై చంద్రచూడ్ గారు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా, అలాగే justice B Pardiwala and justice Manoj మిశ్రాల ధర్మాసనం ఏం చెప్పిందంటే మార్చి 21న చెప్తూ ఓకేనండి ఏదైతే హైకోర్టు ఇచ్చినటువంటి ఓకే జడ్జిమెంట్ ఉందో ఆ తీర్పుని అనమాట తోసిపుచ్చింది. అంటే బాంబే హైకోర్టు ఇచ్చింది కరెక్ట్ కాదు అంటూ తీర్పుని తోసిపుచ్చి ఏం చేశారంటే సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ఫ్యాక్ట్ చెక్ యూనిట్ అనేది కేంద్ర ప్రభుత్వ వివరాల ప్రకారం ప్రభుత్వానికి సంబంధించి తప్పుడు సమాచారం ఆన్లైన్లో కనుక ప్రచారంలో ఉంటే ఓకే దాన్ని ఫ్యాక్ట్ చెక్ చేస్తుంది. అంటే ఏదైనా సరే మనకి ఇప్పుడు సోషల్ మీడియా చాలా ఎక్కువగా ఉంది కదా అందుబాటులోని, ఏవైనా వెబ్సైట్లలో కానీ లేదంటే యూట్యూబ్లో కానీ ఎక్కడైనా సరే ప్రభుత్వానికి సంబంధించి వ్యతిరేకంగా కనుక ఏదైనా సరే న్యూస్ ఉందనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, సో దాన్ని ఒకసారి ఫ్యాక్ట్ చెక్ చేస్తారండి. ఒకవేళ ఏమైనా సరే వార్తలు కనుక మీడియా సంస్థలు తొలగించాలి అంటే ఇందులో ఏమైనా సరే తప్పుడు సమాచారం ఉంటే దాన్ని ఖచ్చితంగా మీడియా అనేది తొలగించాలి, లేదంటే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్తూ ఈ ఫ్యాక్ట్ చెక్ యూనిట్ అనేది మనకి ప్రారంభించారనమాట. అయితే సో దీని మీద ఇంకా లోతైనటువంటి అవగాహన కావాల్సి ఉంది ఫ్యాక్ట్ చెక్ యూనిట్ అనేది ఏర్పాటు చేయడం కోసం. కాబట్టి ప్రస్తుతానికి దీని మీద స్టే చేయమని చెప్తూ సుప్రీంకోర్టు చెప్పింది. సో ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో అనమాట ఫ్యాక్ట్ చెక్ యూనిట్ అనమాట ఏర్పాటు చేసిందండి. చాలా చాలా ఇంపార్టెంట్. సో మీ అందరూ అడుగుతుంటారు సార్ ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోకి సంబంధించినటువంటి చేయండి సార్ అంటే వాళ్ళు ఇచ్చినటువంటి న్యూస్ల మీద మనకి ఎగ్జామ్స్ ఇస్తున్నాడని చెప్పేసి. సో అదే ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో మనకి ఫ్యాక్ట్ చెక్ యూనిట్ని ప్రారంభించింది కాబట్టి దీని మీద కూడా మనకి ఎగ్జామ్లో క్వశ్చన్ వచ్చేటటువంటి అవకాశం ఉంటుందన్నమాట. ఓకేనండి, నెక్స్ట్ చూడండి. రైట్, ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు ప్రతి చరాస్తి విలువల్ని ఓకే అఫిడవిట్లో వెల్లడించాల్సినటువంటి అవసరం లేదని సుప్రీంకోర్టు ఇటీవల ఏ రాష్ట్ర స్వతంత్ర అభ్యర్థి అంశంలో తీర్పునిచ్చింది? ఓకే, ఇప్పుడు మనం జనరల్గా ఏంటంటే ఎవరైనా సరే లోక్సభకు కానీ లేదా మనకి శాసనసభకు కానీ పోటీ చేస్తున్నప్పుడు ఓకే ఎలక్షన్స్లో పోటీ చేస్తున్నప్పుడు ఏంటండి అంటే అఫిడవిట్ ఉంటుంది. అఫిడవిట్లో వాళ్ళకి సంబంధించినటువంటి ఫ్యామిలీ డీటెయిల్స్, అలాగే నెక్స్ట్ వాళ్ళ యొక్క ఆస్తి వివరాలు కానీ లేదంటే అప్పుల వివరాలు కానీ లేదంటే వాళ్ళకి ఏమైనా సరే కేసెస్ ఉంటే అవి కానీ ప్రతిదీ కూడా ఇవ్వాలన్నమాట క్లియర్ కట్ కానీ అఫిడవిట్లో. అయితే ఇక్కడ చరాస్తి విషయంలో స్థిరాస్తి చరాస్తి అని రెండు ఉంటాయి కదా. చరాస్తి అంటే రెగ్యులర్గా ఉండే ఇన్కమ్ అనమాట, స్థిరాస్తి అంటే రియల్ ఎస్టేట్కి సంబంధించి ఏదైనా భూములు ఆస్తులు ఉంటాయి అనమాట. సో ఈ చరాస్తికి సంబంధించి ప్రాపర్గా ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఓకే, అది ఎవరైతే అభ్యర్థులకు సంబంధించినటువంటి విషయాన్ని తెలుసుకునే హక్కు ప్రాథమిక హక్కు ఏం కాదు, అదేమి హక్కు కాదు, వాళ్ళ చరాస్తి తెలుసుకోవడం అనేది ప్రజల యొక్క హక్కు ఏం కాదు. కొన్నిసార్లు ఓకే చిన్న చిన్న మార్పులు కూడా ఉండొచ్చు అంటే సుప్రీంకోర్టు అనమాట తీర్పునిచ్చిందండి. మరి ఏ కేసులో ఇచ్చింది, ఏ స్టేట్కి సంబంధించిన ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అతను? అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, తమిళనాడు అండ్ కేరళ అండి. ఆన్సర్ వచ్చేసి అరుణాచల్ ప్రదేశ్ అండి. అరుణాచల్ ప్రదేశ్లోని ఒక ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అనమాట, అతని పేరు కరికో క్రి అండి. ఈ కరికో క్రి ఏంటంటే ఓకే అతని యొక్క అఫిడవిట్లో చరాస్తులకు సంబంధించి ఏవో చిన్న డిఫరెన్సెస్ ఉన్నాయన్నమాట. దీన్ని ఆయనకు సంబంధించిన అపోజిషన్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఏటానగర్ కోర్టులో కేసు వేశారండి. వేస్తే కోర్టు ఏం చెప్పిందంటే కొట్టేసింది అనమాట, అతని యొక్క అభ్యర్థిత్వాన్ని కొట్టేసింది, ఎందుకంటే అఫిడవిట్లో తప్పులు ఉన్నాయని చెప్పి. వెంటనే అతను ఏం చేశారంటే సుప్రీంకోర్టులో కేసు వేశారనమాట. సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే చరాస్తికి సంబంధించి అఫిడవిట్లో వెల్లడించాల్సిన అవసరం లేదంటూ justice Aniruddha Bose and justice Sanjay Kumar సభ్యులుగా ఉన్నటువంటి ధర్మాసనం కీలకమైన వ్యాఖ్యలు చేసింది. అలాగే అటువంటి సమాచారం తెలుసుకోవడం అనేది ఖచ్చితమైన హక్కేం కాదు, ఓకే అవసరమే తెలుసుకోవడం కరెక్టే, according to the People's Representation Act ప్రకారం తీసుకుంటే, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి రూల్స్ ప్రకారం తీసుకుంటే అవసరమే, ఇంపార్టెంటే, కానీ ఖచ్చితమైన హక్కు కాదు, ఇదే అబ్సల్యూట్ రైట్ కాదని చెప్తూ మనకి సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది కూడాను. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఇక్కడ చూడండి, మనం ఆల్రెడీ చెప్పామండి గౌహతి హైకోర్టు ఏటానగర్ ధర్మాసనం అనమాట. అంటే గౌహతి హైకోర్టు ఏటానగర్లో ధర్మాసనం ఉంది వాళ్ళది, వాళ్ళనమాట తీర్పునిచ్చారనమాట యాక్చువల్లీ. సో ఈయన ఏంటంటే 2019లో స్వతంత్ర అభ్యర్థిగా కరికో గెలుపొందారండి. ఆయన ఎన్నికను సవాల్ చేస్తూ ప్రత్యర్థి హైకోర్టును ఆశ్రయించారనమాట. ఓకే, ఏటానగర్ ధర్మాసనం తీర్పునిచ్చింది. ఓకే రైట్, చూడండి ఇక్కడ నెక్స్ట్ రాష్ట్రాల రుణ పరిమితి విషయంలో కేంద్ర ప్రభుత్వ జోక్యంపై ఇటీవల సుప్రీంకోర్టును ఆశ్రయించినటువంటి రాష్ట్రం. ఇక్కడ ఆర్టికల్ నెంబర్ 292, ఆర్టికల్ నెంబర్ 293 ప్రకారం ఏంటంటే అంటే సెంట్రల్ గవర్నమెంట్ రుణాలు సేకరించవచ్చు, స్టేట్ గవర్నమెంట్ కూడా రుణాలు సేకరించుకోవచ్చు. ఆర్టికల్ 292 ప్రకారం కేంద్ర ప్రభుత్వం రుణాలు తెచ్చుకుంటుంది వివిధ సంస్థల నుంచి, విదేశాల నుంచి కూడా. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఏంటండి అంటే వివిధ సంస్థల నుంచి, విదేశాల నుంచి తెచ్చుకోవచ్చు. విదేశాల నుంచి తెచ్చుకునేటప్పుడు ఏంటంటే రాష్ట్రపతి గారి యొక్క ఓకే పర్మిషన్ ఉంటుంది, సెంట్రల్ గవర్నమెంట్ దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. కానీ ఓకే అడ్డుకోవడం అనేది కరెక్ట్ కాదంటూ ఇటీవల అనమాట ఒక కోర్ట్, ఒక స్టేట్ అనమాట సుప్రీంకోర్టులో కేసు వేసిందండి. ఎందుకంటే అది మనకి ఫెడరలిజంలో భాగంగా తీసుకుంటే అది కరెక్ట్ కాదు, ఓకే సమాఖ్య విధానానికి వ్యతిరేకంగా ఉంది, కాబట్టి మాకు ఉండాల్సిన అవసరాలు మాకు ఉంటాయని చెప్తూ ఆ స్టేట్ అనమాట సుప్రీంకోర్టులో కేసు వేసింది. మరి ఏ రాష్ట్రం వేసింది? తమిళనాడు, కర్ణాటక, పశ్చిమ బెంగాల్ అండ్ కేరళ అండి. ఆన్సర్ వచ్చేసి కేరళ. ఇక్కడ చూడండి, రాజ్యాంగ ధర్మాసనం ముందుకు రాష్ట్రాల రుణ పరిమితి అంశం, రాష్ట్రాల రుణ సేకరణ పరిమితికి సంబంధించి కేరళ ప్రభుత్వం దాఖలు చేసినటువంటి పిటిషన్ ఏప్రిల్ 1న ఓకేనండి 5 సభ్యుల రాజ్యాంగ ధర్మాసనానికి నివేదించింది. చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఇది రాజ్యాంగబద్ధమైనటువంటి విషయం అండి. ఎందుకంటే మనకి శాసనబద్ధమైన విషయం అయితే 3 సభ్యుల ఓకేనండి ధర్మాసనానికి ఇస్తారండి సుప్రీంకోర్టులో. అలాగే మనకి కార్యనిర్వాహక పరిపాలనకు సంబంధించిన 3 అండి. అలాగే రాజ్యాంగానికి సంబంధించి అయితే మాత్రం 5గురు ధర్మాసనానికి ఇస్తారనమాట. అంటే 5గురు జడ్జెస్ ఉంటారండి సుప్రీంకోర్టు బెంచ్లోని. సో 5 జడ్జెస్ బెంచ్ ఏదైతే ఉంటుందో దానికనమాట ఇస్తారనమాట. సో ఈ కేసు అనేది రాష్ట్రాలకు సంబంధించిన రుణ పరిమితి విషయం కాబట్టి, అన్ని రాష్ట్రాలకు సంబంధించి కాబట్టి ఆర్టికల్ 293 ఇన్వాల్వ్ అయ్యింది కాబట్టి దీన్ని ఓకేనండి 5గురు సభ్యుల ధర్మాసనానికి అనమాట ఇవ్వడం జరిగిందండి. సో కేరళ రాష్ట్రం అనేది వేస్తుంది అనమాట. అయితే రుణ సేకరణపై పరిమితిని విధించడం ద్వారా రాష్ట్రాలను ఆర్థికంగా అదుపు చేయడానికి కేంద్ర ప్రభుత్వం శిక్షాత్మక ప్రత్యేక అధికారాలను ప్రయోగిస్తుందని కేరళ తన పిటిషన్లో ఆరోపించింది. అంటే ఏదైతే కేంద్ర ప్రభుత్వం అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఓకే తన యొక్క పవర్స్ని ఉపయోగించి ఓకే రాష్ట్ర ప్రభుత్వాలకు అనమాట రుణాలు అనేది తీసుకొనివ్వకుండా చేస్తుంది. ఓకే దానివల్ల ఏంటంటే ఆర్థికంగా ఓకే డెవలప్మెంట్ అనేది ఆగిపోతుంది రాష్ట్రాలు అని చెప్తూ కేరళ స్టేట్ అనమాట తన యొక్క పిటిషన్లో అనమాట చెప్పింది అనమాట సుప్రీంకోర్టుకి. ఎందుకంటే ఆర్టికల్ నెంబర్ 293 ద్వారా ఇక్కడ అంతకంటే ముందు ద్విసభ్య ధర్మాసనం ఓకేనండి ధర్మాసనం ఏం చెప్పిందంటే 2 జడ్జెస్ ఉన్నటువంటి బెంచ్ ఏం చెప్పిందంటే ఇప్పటిదాకా ఆర్టికల్ నెంబర్ 293కి సంబంధించి ఎలాంటి డెఫినేషన్ ఇవ్వలేదు సుప్రీంకోర్టు. ఓకే సో కాబట్టి దీనికి సంబంధించి మేము ఓకే రాజ్యాంగ ధర్మాసనానికి పంపిస్తాం. రాజ్యాంగ ధర్మాసనం అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టు ఏంటంటే 5 జడ్జెస్ ఉంటారనమాట ఆ బెంచ్లోని. సో మేము 5 జడ్జెస్ బెంచ్కి మేము పంపిస్తామని చెప్పడం జరిగిందండి. అట్ the same time ఏంటండి అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ లేదా మరే ఇతర సంస్థల నుంచి కానీ నిర్దేశిత పరిమితికి మించి అంటే ఏదైనా సరే ఒక సర్టెన్ లిమిట్ ఉంటుందండి, ఆ లిమిట్ దాటి ఓకే డబ్బులు అంటే రుణాలను అప్పులు అనేవి చేసేటటువంటి హక్కు రాష్ట్రాలకు ఉంటుందా లేదా అన్న దానికి సంబంధించి త్వరలో ఓకేనండి 5 జడ్జెస్ బెంచ్ ఏదైతే ఉందో అది మీకు చెప్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది. అట్ the same time ఏంటంటే మనకి కేరళ రాష్ట్రం అనేది ఏ ఆర్టికల్ ప్రకారం వేసిందంటే ఆర్టికల్ నెంబర్ 131 అండి. ఇదేంటంటే మనకి original jurisdiction of the Supreme Court అనమాట. చాలా ఉంటాయి జ్యూరిస్డిక్షన్స్ సుప్రీంకోర్టుకి సంబంధించి తీసుకుంటే. ఓకే ఒరిజినల్ జ్యూరిస్డిక్షన్ అని, అపీలేట్ అని, అలాగే కోర్ట్ ఆఫ్ రికార్డ్ అని చెప్పేసి, అలాగే జ్యుడిషియల్ రివ్యూ అని చెప్పేసి మనకు చాలా ఉంటాయి అనమాట. అడ్వైజరీ జ్యూరిస్డిక్షన్ ఇలా ఉంటాయండి. అందులో భాగంగా ఒరిజినల్ జ్యూరిస్డిక్షన్లో భాగంగా ఆర్టికల్ నెంబర్ 131 ప్రకారం అనమాట కేరళ వేసిందండి. సో ఇందులో ఏంటంటే వస్తాయంటే మనకి ఎలక్షన్స్కి సంబంధించిన పిటిషన్లు అంటే పార్లమెంట్ ఎన్నికలు కానీ శాసనసభ ఎన్నికల విషయాలు కానీ, అట్ the same time ఏంటంటే మనకి ఓకే ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి రాష్ట్రాలకి మరియు కేంద్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి డిస్ప్యూట్స్ అన్నీ కూడా మనకి ఆర్టికల్ నెంబర్ 131 కిందకి వస్తాయి అనమాట. సో దాని ప్రకారం కేరళ స్టేట్ అనమాట ఓకే సుప్రీంకోర్టులో కేసు వేసింది. చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనకి 2 ఆర్టికల్స్ వచ్చి ఆర్టికల్ 131 వచ్చింది అండ్ వచ్చేసి మనకి 293 కూడా వచ్చిందండి. ఇక్కడ ఒకటే గుర్తుంచుకోండి, 293 ప్రకారం ఏంటంటే స్టేట్స్ రుణాలు తీసుకుంటాయండి. 292 ఆర్టికల్ ప్రకారం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం రుణాలు తీసుకుంటుంది వివిధ సంస్థల నుంచి అలాగే విదేశాల నుంచి కూడా. చాలా ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్ చూడండమ్మా, క్రింది వానిలో సరికానిది ఏది? చూడండి, కేంద్ర ప్రభుత్వం సిఏఏ అమలు ప్రక్రియను ప్రారంభించింది. సిఏఏ అంటే మనకి ఏంటంటే సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ అనమాట. 2019లో చేసినటువంటి చట్టం. దీనికి సంబంధించినటువంటి అమలు ప్రక్రియ ప్రారంభించిందట. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్న వారిలో కొంతమందికి భారత ఓకేనండి పౌరసత్వాన్ని మంజూరు చేశారంట. ఓకేనండి, మనందరికీ తెలిసిన ఓకే, ఇటీవల సిఏఏ అమలు కోసం అనమాట ఒక నోటిఫికేషన్ ఇవ్వడం జరిగిందనమాట కేంద్ర ప్రభుత్వం. సో కొంతమందికి మంజూరు చేశారంట. 2024 మే 15వ తారీఖున కేంద్ర హోంశాఖ కార్యదర్శి అజయ్ కుమార్ భల్లా, ఓకేనండి, ఢిల్లీలో 14 మందికి సిఏఏ కింద పౌరసత్వాన్ని మంజూరు చేశారంట. ఏదైతే మనకి సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి అనమాట 14 మందికి అనమాట, ఓకేనండి, పౌరసత్వాన్ని ఇవ్వడం జరిగిందంట. మరి కేంద్ర ప్రభుత్వం 2024 జనవరిలో దీని అమలుకి సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చిందంట. ఇది యాక్చువల్లీ మీకు రాంగ్ స్టేట్మెంట్ అన్నాం కాబట్టి ఈ స్టేట్మెంట్ నేను రాంగ్ ఇచ్చాను, మార్చలేదు యాక్చువల్లీ. సో డి అనేది రాంగ్ ఆన్సర్ అండి. 2024 మార్చిలో ఇచ్చిందండి. ఓకేనండి, 2024 మార్చిలో అనమాట ఒక గెజెట్ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది, సిఏఏ అనేది త్వరలో అమల్లోకి వస్తుందని చెప్తూ. మరి ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే సిఏఏ గురించి ఒకసారి చూద్దామండి. వాస్తవానికి తీసుకుంటే మనకి part 2 of the constitution from the article number 5 to 11, okay, 5 నుంచి 11 వరకు ఉన్నటువంటి ఆర్టికల్స్ ఏవైతే ఉంటాయో అవి పౌరసత్వానికి సంబంధించినవి అనమాట. ఓకే, అంటే మనకి భారతదేశంలో సిటిజన్షిప్కి సంబంధించిన అనమాట. దానికి సంబంధించి చాలా చట్టాలు ఉన్నాయి. 1951లో మనకి ఓకేనండి పౌరసత్వ చట్టాన్ని కూడా చేయడం జరిగిందండి. దాన్ని చాలాసార్లు మనకి సవరించడం జరిగింది. సో 2019లో సవరించిన దాని ప్రకారం ఏంటంటే మనకి ఓకే, సో ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఓకే, ఎవరైతే మనకి ఓకే బంగ్లాదేశ్ చూడండి ఇక్కడ పాకిస్తాన్ మరియు బంగ్లాదేశ్ అండ్ ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఎవరైతే వలస వచ్చినటువంటి ముస్లిమేతరులు ఉంటారో వాళ్ళకి కూడా పౌరసత్వం భారతదేశాన్ని ఇచ్చేటట్టు అనమాట ఒక చట్టం తీసుకొచ్చింది. ఇక్కడ మనం ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే చూడండి, కేంద్ర ప్రభుత్వం పౌరసత్వ ఓకేనండి సవరణ చట్టాన్ని అమలు ప్రక్రియను ప్రారంభించింది. సో అలాగే 14 మందికి ఓకే సిఏఏ కింద అనమాట ఓకే పౌరసత్వ ధృవీకరణ పత్రాలను ఫస్ట్ టైం ఇచ్చారనమాట. వాళ్ళకి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. ఓకే, దేశంలో సిఏఏ అమలుపై 2024 మార్చిలో కేంద్ర ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. అలాగే 2019 డిసెంబర్లో మనకి పార్లమెంట్ ఉభయ సభల్లో, ఎందుకంటే ఉభయ సభల్లో అయితేనే దానికి చట్టబద్ధత లభిస్తుంది అనమాట. ఓకే, ఆమోదించడం జరిగిందండి. సో మరి ఈ చట్టాన్ని ఉభయ సభలో ఆమోదించిన తర్వాత రాష్ట్రపతి గారు కూడా ఓకేనండి సమ్మతి తెలపడం జరిగిందనమాట. మరి అలాగే సిఏఏ చట్టం ప్రకారం పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ నుంచి వలస వచ్చినటువంటి ముస్లిమేతర ఓకేనండి శరణార్థుల వద్ద తగిన పత్రాలు లేకపోయినప్పటికీ కూడాను ఎవరైతే నాన్ ముస్లిమ్స్ ఎవరైతే ఉంటారో ఎక్కడి నుంచి పాకిస్తాన్, బంగ్లాదేశ్, నెక్స్ట్ వచ్చేసి మనకి ఆఫ్ఘనిస్తాన్, ఓకే ఈ మూడు దేశాల నుంచి ఎవరైతే వస్తారో వారి దగ్గర సరైనటువంటి పత్రాలు లేకపోయినా సరే వాళ్ళకి పౌరసత్వం ఇచ్చే విధంగా అనమాట ఓకే భారత ప్రభుత్వం అనేది చట్టం తీసుకొచ్చిందండి. 2014 డిసెంబర్ 31 కంటే ముందు, అంటే బిఫోర్ 2014 డిసెంబర్ 31 కంటే ముందు ఈ మూడు దేశాల నుంచి మన దేశానికి వచ్చిన వాళ్ళు హిందువులు, క్రైస్తవులు, సిక్కులు, జైన్లు, బౌద్ధులు, పార్సీలకి నిబంధనలు వర్తిస్తాయి. ఓకేనండి. సో ఈ దరఖాస్తు ప్రక్రియ అంతా కూడా ఎక్కడంటే ఆన్లైన్లోనే జరుగుతుంది అనమాట. ఓకేనండి. సో ఇవండి ఈ రోజుకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నట్టే. సో లోక్సభ అలాగే రాష్ట్రాలకు సంబంధించి కొన్ని రాష్ట్రాల అసెంబ్లీ ఎలక్షన్స్ జరగడం వలన పాలిటీకి రిలేటెడ్గా కొన్ని ఓకేనండి మనకి పెద్దగా ఏమీ రావట్లేదు అనమాట కరెంట్ డేటా అనేది. జూన్ 4న మనకి ఎలక్షన్స్కి సంబంధించినటువంటి రిజల్ట్ అనేది వస్తుంది కాబట్టి సో ఆ తర్వాత ప్రభుత్వం అనేది ఓకే ఏర్పాటైన తర్వాత అక్కడ నుంచి పాలసీ మేకింగ్ కానీ మిగతా అన్నీ కూడా ఈవెన్ పాలిటీ కానీ ఎకానమీకి సంబంధించిన Current affairs అనేది మనం రెగ్యులర్గా చేసుకోవచ్చు. సో నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే కంప్లీట్ థియరిటికల్ కంటెంట్ అలాగే కంప్లీట్ థియరిటికల్ ఎక్స్ప్లెనేషన్ కోసం మన balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, ఆ లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకొని మీకు చాలా మంచి కోర్సెస్ అనేది అందుబాటులో ఉన్నాయి. చాలా డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్తో మీ ఎగ్జామ్స్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి చాలా సింపుల్గా ఉపయోగపడే విధంగా చెప్పడం జరిగింది. Thank you so much all of you and wish all the best.